Pitapuram లోనే నేను ఒక మంచి ఇంటర్వ్యూ ప్లాన్ చేసుకున్నాను, కానీ
హ్మ్. నేను దొరకలేదా?
లక్కీగా అనకూడదులే కానీ అన్లక్కీ నేను నాకు దొరకలేదు.
అన్‌లక్కీగా నేను దొరకలా. ఎందుకంటే మీడియా కన్నా కూడా నేను డోర్ టు డోర్ ప్రజల్లోకెళ్ళటం. అంటే నాకు టికెట్ ఇచ్చిన పార్టీ కొత్త పార్టీ అవ్వటం. సో, ఆ సింబల్ అనేది ప్రజలకి తెలియకపోవటం వల్ల, ఆ సింబల్‌ని నేను ప్రజల్లోకి తీసుకెళ్ళాలంటే నేను డోర్ టు డోర్ వర్క్ చేయాల్సుండే. సో, నేను డోర్ టు డోర్ వర్క్ చేసే విధానంలో నేను కొంత మీడియాకి నేను దొరక్కపోవటం జరిగింది.
సామాజిక ఉద్యమాల్లో, సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉద్యమాల్లో కూడా మీరు ఒక క్రియాశీలక పాత్ర పోషించారు.
హ్మ్. యాహ్!
దాని తర్వాత the most controversial reality show Bigg బాస్లో కూడా మీ సత్తా ఏంటో చాటారు.
ఆల్వేస్. హ్మ్.
మెగాస్టార్ చిరంజీవి గారే ఒక దశలో మీకు సపోర్ట్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ చూసాం.
ఆ!
అన్నిటికీ మించి రాజకీయ రంగంలోకి వచ్చారు.
ఆ!
ఎలా అనిపించింది Pitapuram పోటీ?
నేనిప్పుడు రాజకీయాల్లోకి రాలేదు. 2019 మంగళగిరిలో నేను పోటీ చేయటం జరిగింది ఫస్ట్. సో, ఇది నాది సెకండ్ టైమ్ అండి. సో, పొలిటికల్ బ్యాక్‌గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చిన దాన్ని. సో, నా ఫ్యామిలీ నుంచే ఆహ్, ఆహ్, మచిలీపట్నం ఎంపీ క్యాండిడేట్ వైఎస్ఆర్‌సీపీ పార్టీ నుంచి సింహాద్రి చంద్రశేఖరరావు గారు క్యాన్సర్ స్పెషలిస్ట్ డాక్టర్. ఆయన అన్నయ్య గారు అవుతారు. Avanigadda constituency sitting YSRCP MLA Simhadri Ramesh Babu గారు బాబాయ్ గారు అవుతారు.
Simhadri Ramesh Babu గారు.
అంబటి రాంబాబు గారు వైసీపీ ప్రముఖులు. సో, ఆయన కూడా అమ్మ వాళ్ళకి చుట్టం అవుతారు. సో, అది ఎక్కడో నాలో ఉండటం, సో, అంతా పొలిటికల్ ఫ్యామిలీ వాతావరణం ఉండటం వల్ల, సో, నాకు ఇండస్ట్రీ కన్నా కూడా పొలిటికల్లే బాగా ఆసక్తికరం, యాక్టివ్ ఉండటం అనేది నాకు జరుగుతుంది.
పాలిటిక్స్ అపార్ట్, Pitapuram లో వెళ్ళారు, మీ సత్తా చాటుకున్నారు.
ఆ!
ప్రజా తీర్పు ఏ విధంగా ఉంటుందనేటువంటిది జూన్ 4th చూస్తాం. Judgement day, whatever it may be.
తీర్పు ఎలా ఉన్నా సరే, ఎవరు వంగా గీతమ్మ గెలిచినా, Pawan Kalyan గారు గెలిచినా, ఒకవేళ అదృష్టం బాగుండి కొత్తదనం కోరుకుని ప్రజలు నేను గెలిచినా, ఎవరు గెలిచినా ఒక ఫ్యామిలీ మెంబర్స్‌తో పోటీ పడినట్టే. ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళం, ఒక ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళం. వంగా గీతమ్మ గారు కానివ్వండి, Pawan Kalyan గారు కానివ్వండి, నేను కానివ్వండి. సో, ఒకవేళ Pawan Kalyan గారు గెలిచినా ఒక వాళ్ళ ఇంటి ఆడపడుచుల మీద గెలిచినట్టే. ఎందుకంటే అక్కడ వంగా గీతమ్మ అండ్ నేను Tamanna Simhadri నేను ఉండటం. సో, Pawan Kalyan గెలిచినా అక్కడ ఒక తన ఇంటి ఆడపడుచుల మీద గెలిచారని చెప్పి చెప్పుకోవచ్చు.